దేవుడు పరిశుద్ధ నామానికి వందనాలు చెల్లిస్తున్నాం. మీ అందరికీ నా యొక్క వందనాలు చెల్లిస్తున్నాం. ఈ లోకంలో ఎన్నో శ్రమలు, ఎన్నో ఆటంకాలు, ఎన్నో కీడులు మనకి కలుగుతూ ఉంటాయి. అదేవిధంగా చూసినట్లయితే ఆది అపోస్తుల్లో కూడా శ్రమలు, ఆటంకాలు, నిందలు, అవమానాలు కలిగినట్లు లేఖనాలు సెలవిస్తున్నాయి. అపోస్తుడైన పౌలు నా స్వజనుల వలనైనా ఆపదలో పడితిని, సహించాను. వారు ప్రధాన యాజకుల యొద్దకును పెద్దల యొద్దకు వచ్చి మేము పౌలును చంపు వరకు ఏమీ రుచి చూడమని గట్టిగా ఒట్టు పెట్టుకొని ఉన్నారు. అపోస్తుల కార్యము ఇరవై మూడు పద్నాలుగులో. కానీ రోమా తొమ్మిది మూడులో పౌలు దేహ సంబంధులైన నా సహోదరుల కొరకు నేను క్రీస్తు నుండి వేరై శాపగ్రస్తుడై ఉండగోరుదునని అంటున్నాడు. అన్యజనుల వలనైన ఆపదలోను ఎన్ని సమస్యలు, ఎన్ని కష్టాలు, ఎన్ని నష్టాలు ఎదుర్కొంటిని అయినను సహించాను. అదేవిధంగా మేము బ్రతుకుదమను నమ్మకం లేక ఉన్నప్పుడు కూడా మా శక్తికి మించిన అత్యధిక భారం వలన కృంగిపోతిమి. రెండో కొరింథీ ఒకటి ఎనిమిదిలో పద్నాలుగు పట్టణంలో ఆపదలు ఎదుర్కొన్నాడు. పౌలు ఎక్కడికి వెళ్ళినా శ్రమలు, ఆపదలు, అడ్డంకులు తనను తరుముతూ ఉండేది. మరి యూదులు తన్ను చంపాలనుకున్నారు. అతని శిష్యులు రాత్రివేళ అతన్ని తీసుకొని పోయి గంపలో ఉంచి గోడ గుండా అతన్ని కిందికి దింపిరి. అపొస్తలుల కార్యము తొమ్మిది అధ్యాయం ఇరవై మూడు నుండి ఇరవై ఐదు వచనంలో అరణ్యంలో ఆపదలో చిక్కుకుంటే ప్రాముఖ్యంగా అరేబియా వెళ్ళినప్పుడు ఎన్నో శ్రమలు జరిగాయి. గలతీ పదిహేడులో అక్కడ కూడా ఎన్నో ఆపదలు ఎదుర్కొన్నప్పుడు సహించాడు, భరించాడు. పదహారవ వచనంలో సముద్రంలో ఆపదలు ఇరుక్కున్నాయి. సముద్రము మరి ఆ పడవ మునిగిపోసాగుచున్నప్పుడు అందులో ఉంటున్న ప్రయాణికులందరూ మరి మరణపాలు కాకుండా ఆయన ఏ విధంగా సహించి వారందరినీ కాపాడుకున్నాడు. పదిహేడవ వచనంలో కపట సహోదరుల వల్ల ఎన్ని శ్రమలు, ఎన్ని బాధలు, ఎన్ని కష్టాలు అనుభవించి సహించి భరించినాడు. అపోస్తుడైన పౌలు విషయంలో దేవుడు గొప్ప కార్యాలు చేసిండు. ఎన్ని శ్రమలు, ఎన్ని కష్టములు ఎదుర్కోవాలో తనకు ముందే దేవుడు ప్రత్యక్షపరిచాడు. మరి ఆ ఓడలో ఆపదలు కలుగుతాయని సెలవిచ్చింది ప్రభువే, మరి కాపాడింది కూడా ప్రభువే. ఏ విధంగా మరి ఆ భయంకరమైన సముద్ర ప్రయాణంలో ఆపదలు ఎదుర్కొని తన స్నేహితులను తనకుంటున్న అన్ని ఏ విధంగా తను కాపాడగలిగి ఉన్నాడో దేవుని వాక్యము సెలవిస్తుంది. దేవుడు దర్శనం ద్వారా ఏ విధంగా పౌలును నడిపిస్తూ తన కలుగుతున్న శ్రమలు ఆటంకాల నుండి విడిపించాడో, శత్రువులు మరి ఎదుర్కొన్నాడో దేవుని వాక్యంలో పౌలు లాంటి ఓర్పు సహనము కలిగి మనం ముందుకు సాగినట్లయితే దేవుడు మనల్ని కూడా అన్ని రంగాల్లో మరి ముందుకు నడిపిస్తాడు. తనతో ఉన్నవారి కొరకు.